విషయానికి వస్తే పాలల్లో ఎమైనో యాసిడ్స్ బాగా ఉంటాయి. ఈ ఎమైనో యాసిడ్స్ అనేవి మన శరీరంలో రక్షక దళాల్లో యాంటీబాడీస్ని ఉత్పత్తి చేసే కణాలని బీ సెల్స్ అంటారనమాట. అంటే వైరస్ బ్యాక్టీరియాలని బంధించటానికి ఉపయోగపడే వాటిని యాంటీబాడీస్. మరి యాంటీబాడీస్ ఉత్పత్తి పెరగటానికి ఎమైనో యాసిడ్ చాలా అవసరం. ఆ పాలల్లో ఉండే ఎమైనో యాసిడ్స్ యాంటీబాడీస్ బాగా తయారవ్వటానికి సపోర్ట్ చేస్తాయి. ఇక రెండవ బెనిఫిట్ పాల వల్ల ఇమ్యూనిటీకి ఎలా జరుగుతుందంటే, పాలల్లో విటమిన్ డి ఉంటుంది. యానిమల్ ప్రొడక్ట్స్ కాబట్టి పాలల్లో డైరెక్ట్గా బాడీకి కావాల్సిన విటమిన్ డి లభిస్తుందన్నమాట. ఈ విటమిన్ డి అనేది ఇమ్యూనిటీ బూస్టింగ్కి బాగా ఉపయోగపడుతుంది. అందుకనే కోవిడ్ వైరస్ ఇన్ఫెక్షన్ కలిగించినప్పుడు విటమిన్ డి తప్పనిసరిగా వాడాలి అని అందరూ ప్రచారం చేయటంతో విటమిన్ డి పట్ల అటెన్షన్ బాగా పెరిగింది.